హలో నమస్తే, welcome to SSG news TV. మీ ముందుంది శ్రీనివాస్. ప్రజాభిదరణే మా ఛానల్కి ముఖ్యం. అయితే వార్తలోకి వెళ్ళే ముందు మీకు ఒక విన్నపం, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, వ్యూ చేయండి, మమ్మల్ని లైక్ చేయండి, ఈ విధంగా షేర్ చేయండి. దేనిపైన చెప్పబోతున్నానంటే ఈ ఎస్సీల మీద చులకన భావం ఎందుకు? సబ్జెక్ట్ ఏంటంటే సరస్వతి పుష్కరాల్లో వంశీ గారు, గడ్డం వంశీ గారు మమ్మల్ని కాంగ్రెస్ పార్టీలో మమ్మల్ని చులకనగా చూస్తూ ఉన్నారు, మా ఎస్సీలను చాలా నీచంగా చూస్తున్నారు అని మరి ఎంపీ గడ్డం వంశీ గారు మరి మమ్మల్ని చులకనగా చూస్తున్నారు అంటూ ఆయన ఒక పక్కన మంత్రి గారు సీతక్క గారు కూడా ఉన్నారు. మరి దానిపైన మరి శ్రీధర్ బాబు గారు ఏం మాట్లాడారు అనే దానిపైన మాట్లాడారు. అయితే ఇదే విధంగా గతంలో భట్టి విక్రమార్క గారిని కూడా చులకనగా చూసినట్టే ఇక్కడ ఒక ఆలయంలో ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు, సీఎం గారు వెళ్ళినప్పుడు ఎస్సీ కులానికి సంబంధించిన భట్టి గారిని ఏమో కింద కూర్చోబెట్టి మిగతా వారందరూ కూడా పైన కూర్చున్నారు. రెడ్డీలైనంత మాత్రాన వాళ్ళని పైన కూర్చోబెట్టి మిగతా ఎస్సీ కులానికి సంబంధించిన వారిని మరి చులకన భావంగా చూడడం ఎందుకు? ఇటు ఎస్సీలు అంటే కేవలం నేతకానిలో, లేకపోతే మాలలో, లేకపోతే మాదిగలో, వీళ్ళు ఎవరైనా పర్లేదు, అందరూ ఎస్సీ కిందికి. ఇప్పుడు గడ్డం వంశీ గారు చెప్పినట్టు మీరు మాట్లాడింది, మీరు ఇక్కడ శ్రీధర్ బాబు గారు ఏం మాట్లాడారో ఒకసారి వినండి, ఏం మాట్లాడుతున్నారు తను
ఎంపీ గారిని అవమానిస్తోంది కాంగ్రెస్, దళిత వ్యతిరేకి అని ఒక కామెంట్ చేసింది.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంక్లూజివ్ పార్టీ. ఇక్కడ ఉన్న మా సత్యం, ఇక్కడ ఉన్న మా డాక్టర్ సత్యనారాయణ, ఈరోజు ఇక్కడ ఉన్న మా లక్ష్మణ్, వీరందరూ ఈ జాతికి సంబంధించిన ప్రముఖమైన నాయకులు. వీరిని ఏ విధంగా గుర్తించాలి, ఏ విధంగా వీళ్ళకి ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధమైన వీరికి మర్యాదలు ఇవ్వాలి అని తెలిసిన పార్టీ ఇది, తెలిసిన నాయకత్వం ఈ జిల్లాలో ఉంది. ఎవడో మూడో వాడు వచ్చి ఏదో మాట్లాడితే ఏదో జరుగుతుందని ఇంకో పార్టీ వాడు మాట్లాడి దాంట్లో లబ్ధి పొందాం, రాజకీయ లబ్ధి పొందాం అని ఆలోచన చేస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ వాడు చేతులు జడిపిపోతా ఉంటే వాడితో నడుస్తున్నారు.
చూస్తున్నారు అంటే ఎవడో మూడో వాడు మాట్లాడడం, దాన్ని వేరే పార్టీలు అదునుగా చేసుకోవడం, ఎవడో వారు కూడా మీ కాంగ్రెస్ అభ్యర్థి, మీ కాంగ్రెస్ మెంబరే, వారు కూడా మీ కాంగ్రెస్ ఎంపీఏ.
బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీలో కానీ లేదా చెన్నూరు కాన్స్టిట్యున్సీలో కానీ ఎస్సీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన వారు, ఎస్సీ కాన్స్టిట్యున్సీస్ ఇవి. చెన్నూరు నియోజకవర్గము, అదేవిధంగా బెల్లంపల్లి, పెద్దపల్లి నుండి ఎంపీ గారు కూడా ఎస్సీ కులానికి సంబంధించిన వారే. ఎందుకు వీరిపై ఇంత చులకనాభావం? ఈ కులాలపై ఇప్పటికీ కూడా ఇంకా ఎస్సీ కులాలను అనడమేనా? ఏ అంత చులకనగా నాకు కనబడుతున్నారండి? ఏ మంత్రి గారు, ఏ అంత చులకనగా కనబడుతున్నారా? ఎస్సీ కులాలంటే అంత పిచ్చి వాళ్ళు అనుకుంటున్నారా? ఎవరైనా రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటేనే, పద్ధతి ప్రకారం రాజ్యాంగబద్ధంగానే నడుచుకోవాలి. మీరు ఒక మంత్రి, సాధారణ వ్యక్తిలాగా మాట్లాడొద్దు. మీరు ఏమనుకుంటున్నారు? మీరు అసలు ఎస్సీ కులాలంటే పిచ్చి కులాలు అనుకుంటున్నారా? రాజ్యాంగం అంటే ఎంత ఆషామాషిలాగా కనబడుతుందా మీకు? నోటికొచ్చిందల్లా వాగేయడమేనా? ఇకపై ఇలా మాట్లాడొద్దు అని చాలామంది ప్రజలు అంటా ఉన్నారు. ఆయన ఒక ఎంపీ స్థానంలో ఉండి ఒక మంత్రిని పక్కన పెట్టుకొని మా కులాలపైన ఇప్పటికీ పెద్ద కులాల వారే అజమాయిషీ చేస్తున్నారు అనేలాగా మాట్లాడారంటే మీరు ఎంత ఒత్తిడి చేస్తే వారు ఆ మాట అని ఉండాలి. నిజం చెప్పాలంటే కాంగ్రెస్కి చాలా బలం చేకూర్చింది గడ్డం వారి ఫ్యామిలీ. ఇప్పుడు బెల్లంపల్లిలో వినోద్ గారు, చెన్నూరులో వివేక్ గారు, పెద్దపల్లిలో ఎంపీగా వివేక్ గారు ఉన్నారు. మరి వీరిపైన ఎందుకు చులకన భావం? దీనిపైన అనేది నేను మాట్లాడను, చులకన భావం ఎందుకని మాత్రమే మాట్లాడతాను. ఏ సందర్భమైనా కానివ్వండి, ఇక్కడ నాలుకను అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. కేవలం కులాలను మాత్రమే దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే బాగుండదు అని చెప్పేసి, కేవలం కులాలను మాత్రమే దృష్టిలో పెట్టుకొని కులాలను, అణగారిన కులాలను ఒకలాగా చూస్తాం, పైవారిని అంటే ఈ రెడ్లను, బీసీలను ఒకలాగా చూస్తాం, ఓసీలను ఒకలాగా చూస్తాం. రాజ్యాంగంలో రాసుందా వీళ్ళని ఇట్లా చూడాలి, వీళ్ళని ఇట్లా చూడాలి అని చెప్పేసి? లేదా ప్రభుత్వ విధి నిర్వహణలో ఇంత రాసుందా అణగారిన కులాలను ఎప్పుడు కిందనే ఉంచాలా, ఓసీలను రెడ్లను పైన ఉంచాలా, బీసీలను కింద ఉంచాలా అని చెప్పేసి ఎక్కడైనా రాసుందా అని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు. మరి వీటికి ఖచ్చితంగా కాంగ్రెస్ సమాధానం చెప్పాలి అని ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. మరి చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.